ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చెప్పుతో కొట్టుకున్న ఎమ్మెల్యే, రాష్ట్రమంతా ఒక్కసారిగా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది ఏందనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. గతంలో మీరు చేసిన పనికి చెప్పుతో కొట్టుకుంటున్నా అని తన కాలి చెప్పుతో చెంపపై కొట్టుకున్న ఇది ఎస్సీల తరపున పశ్చాత్తాపం అని రామారావు ప్రకటించారు. గోడారిగుంటలో తన కార్యాలయంలో కొందరు ఎంఆర్పిఎస్ నాయకులు కూటమికి మద్దతుగా ప్రకటించారు. గత 5 ఏళ్లలో ఎస్సీలు జరిగిన అన్యాయాలకు మాట్లాడారు. వైసీపీ ఎమ్మెల్యేలు అనంతబాబు తన కారు డ్రైవర్ను హత్య చేయడం, ఇసుక దందాను ప్రశ్నించిన వరప్రసాద్ పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేయించడం లాంటి ఘటనల గురించి మాట్లాడారు. వైసీపీ పార్టీ ఎజెండా ఏదీ లేదని వెంకటాయపాలెం శిరోముండనం కేసులో తోట త్రిమూర్తులకు జైలు శిక్ష పడిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. అలాగే ఈ వైసీపీ పాలనలో 27 ఎస్సీ సంక్షేమ పథకాలు రద్దు చేశారని వెల్లడించారు. ఇప్పటికైనా ఎస్సీలు కలిసి రావాలని, కూటమికి మద్దతు పలకాలని కోరారు. వైసీపీ ఓటు వేయడం వలన ఎస్సీలకు ఈరోజు ఈ పరిస్థితి అని, గత ఎన్నికల్లో ఎంత చెప్పినా మీరు వినలేదు, వైసీపీ గెలిపించడానికి మీ ఓట్లు ఎంతగానో ఉపయోగపడ్డాయని కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే జనసేన నాయకుడు టీవీ రామారావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చండి, తన చెప్పుతో తీసుకొని తానే కొట్టుకుంటున్నారు ఎమ్మెల్యే అభ్యర్థి. రాష్ట్రంలో ఒక్కసారిగా రాష్ట్రం.